మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ప్రజాక్షేత్రంలోనికి వస్తున్నాడు, రావాలా? ఎందుకంటే ప్రజల తరఫున ప్రశ్నించేటటువంటి గొంతు లేదు, ఎవరు ఏ నాయకుడు లేడు. ఎందుకంటే ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా కూటమిలో ఉన్నాయి కాబట్టి ఆ కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఆ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి మంచి గురించి చెప్పుకుంటారే తప్ప ప్రజా సమస్యలు బయటికి హైలైట్ చేయరు. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సెకండ్ ఆప్షన్ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రతిపక్ష హోదా పక్కన పెట్టండి, కానీ వైఎస్ఆర్సీపీ అనే పార్టీకి 40% ఓట్ బ్యాంక్ స్టిల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా పోరాడాల్సినటువంటి నైతిక బాధ్యత వైసీపీకి ఉంది. అయితే దానికోసం మొదటగా డిసెంబర్ 11వ తారీఖున అన్ని కలెక్టరేట్లకు అర్జీలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఒకటి పెట్టింది. తర్వాత 27వ తారీఖున అన్ని ఎస్సీ అండ్ పౌర సంబంధించినటువంటి డిపార్ట్మెంట్గా రెఫరెండం ఇచ్చేటటువంటి పరిస్థితి. తర్వాత జనవరి 3వ తారీఖు మాత్రం విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైతే ఫీజు రియంబర్స్ అవి ఉన్నాయి కదా, వాటి మీద రెఫరెండాలు ఇచ్చేటటువంటి పరిస్థితి. సో ఈ మూడు కార్యక్రమాల్లో ప్రజలు, రైతులు, విద్యార్థులు అందరినీ ఏకం చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేసేటటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడాలి. కానీ ఎప్పుడో చేయొద్దు, ఇంకా ఒక 1 ఇయర్ తర్వాత అనుకున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇది మంచి ఆలోచనే, ప్రజల పక్షాన గొంతు అవసరం. All the best.